చేస్తాడు. నాశనం చేసిన తర్వాత సముద్రాన్ని దాటించి బయటకు తీసుకొస్తాడు. మీకు ఒక విషయం తెలుసా? ఐగుప్తు దేశం గురించి నిర్గమకాండంలో ఉంటుంది బాగా. ఐగుప్తు దేశంలో పిరమిడ్స్ ఉన్నాయి కదా, పిరమిడ్స్ కట్టింది ఎవరు? ఇజ్రాయేల్ బానిసలు పట్టణాలు ఐగుప్తు దేశం మొత్తాన్ని వాళ్ళే కట్టారు. ఆ రోజుల్లో ఐగుప్తు దేశం అంటే ఇప్పుడు అమెరికా అయితే ఎలా ఉందో అప్పుడు టెక్నాలజీలో కానీ మొత్తం బిల్డింగ్స్లో కానీ ఇజ్రాయెల్ దేశం సారీ ఐగుప్తు దేశం చాలా ప్రపంచంలోనే నెంబర్ వన్ కంట్రీ. ఇజ్రాయేల్ దాన్ని డెవలప్ చేసుకుంటూ వచ్చారు. మోషే ఒక ఇంజనీర్, ఒక సివిల్ ఇంజనీర్, సకల కళలు అంటే అన్నిట్లో ప్రావీణ్యం సంపాదించాడు మోషే. ఆయనే పట్టణాన్ని కట్టించాడు ఫరో యొక్క ఆజ్ఞతో పట్టణాన్ని కట్టించి ఇప్పటి వరకు కూడా ఈ పిరమిడ్స్ ఇప్పుడు కూడా స్థిరంగా ఐగుప్తు దేశంలో ఉన్నాయంటే ఎన్ని భూకంపాలు వచ్చాయి, ఎన్ని సైక్లోన్స్ వచ్చాయి. దాదాపు వంద ఏళ్ల క్రితం కట్టిన బిల్డింగ్ ఇప్పుడు ఉన్నాయా? ఇది కట్టి ఎంతకాలమైంది? నిర్గమకాండంలో వీళ్ళందరూ కట్టి ఎంతకాలమైంది? దాదాపు పాత నిబంధన కాలం అంతా ఎంత చెప్పాను చెప్పండి? పాత నిబంధన కాలం అంతా ఎన్ని ఎన్ని వేల సంవత్సరాలు? ఎన్ని వేలు? నాలుగు వేలు. గుర్తుపెట్టుకోండి, ఓల్డ్ టెస్టిమెంట్ అంతా మొత్తం ఎన్ని వేలు? నాలుగు వేలు. న్యూ టెస్టిమెంట్ అంతా ఎన్ని వేలు? న్యూ టెస్టిమెంట్ న్యూ టెస్టిమెంట్ ఎవరు చెప్తారు? నిజమా? కొత్త నిబంధన గ్రంథం అంతా వంద సంవత్సరాలే. వినండి జాగ్రత్తగా. ఓల్డ్ టెస్టిమెంట్ ఆదాము మొదలుకొని ఆది కాండం మొదలుకొని కొత్త నిబంధన మత్తయి సువార్త వరకు నాలుగు వేల సంవత్సరాలు. కొత్త నిబంధన మత్తయి సువార్త నుండి ప్రకటన గ్రంథం వరకు ఎన్ని వేల సంవత్సరాలు? వంద సంవత్సరాలు అంతే. షాక్గా ఉందా? వంద, కేవలం వంద. యేసు క్రీస్తు పుట్టిన తర్వాత మత్తయి, మార్కు సువార్త, లూకా సువార్త, తర్వాత శిష్యులు పౌలు రాసిన పత్రికలో, ఇప్పుడు ప్రకటన గ్రంథాన్ని దర్శనంలో చూసిన ఎవరు చెప్పండి? యోహాను యేసుక్రీస్తు శిష్యుడే కదా. అంటే ప్రకటన గ్రంథం దర్శనం చూసింది యేసుక్రీస్తు శిష్యుడైనా ఆయన బ్రతికున్నప్పుడు జరిగింది కదా. అంటే దాదాపు క్రీస్తు జన్మించిన తర్వాత తొంభై ఏళ్ళలోకి తొంభై ఏళ్ళు పైగా బతికాడు యోహాను. యోహాను చనిపోయే ముందు దర్శనం చూసి అదే ప్రకటన గ్రంథం. అర్థమైందా? పౌలు రాసిన పత్రికలు పద్నాలుగు, పేతురు పత్రిక రెండో పత్రిక, మూడో పత్రిక, యోహాను ఒకటి రెండు మూడు, తీతు, పౌలు రాసిన పత్రికలు, ఆ శిష్యులు రాసిన పత్రికలు, శిష్యులు రాసిన సువార్తలు, ప్రకటన గ్రంథము ఎవరు రాశారంటే యోహాను. ఇవన్నీ కాలం ఎంత? Only hundred years. New Testament మత్తయి నుండి ప్రకటన వరకు మొత్తము హండ్రెడ్ ఇయర్స్. అంటే దాదాపు బైబిల్ చరిత్ర మొత్తం ఎన్ని సంవత్సరాలు మీరు చెప్పండి? బైబిల్ చరిత్ర మొత్తం ఎన్ని సంవత్సరాలు? ఆరు వేల కరెక్ట్ అంటారా? బైబిల్ చరిత్ర మొత్తం ఎన్ని సంవత్సరాలు?
ఒక నాలుగు, ఇది ఒక నాలుగు వేల ఒక వంద.
నాలుగు వేల ఒక వంద.
ఈ రెండు వేల సంవత్సరాలు చెప్తే ఇది బైబిల్ చరిత్ర కాదు, అయిపోయింది బైబిల్. అప్పుడే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత కొంతకాలానికి శిష్యులు రాసి మొత్తం గ్రంథాన్ని ఒక చోట అయిపోయింది, బైబిల్ అయిపోయింది. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు గడిచిపోయింది అంతే, బైబిల్ మొత్తం ఫినిష్ అయిపోయింది. బైబిల్ చరిత్ర మొత్తం నాలుగు వేల ఒక వంద సంవత్సరాలు మాత్రమే. మీరు అనుకుంటారు కదా, ఆది కాండమే దాదాపు రెండున్నర వేల సంవత్సరాలు గడిచింది. ఆది కాండం నుండి ఆ మత్తయి వరకు ఇదంతా ఎన్ని వేల సంవత్సరాలు అనుకుంటారు. ఇది దాదాపు ఐదు వందల సంవత్సరాలు, దాదాపు పదిహేను వందల సంవత్సరాలు అంతే. రాజుల గురించి రాయబడింది, ప్రవక్తల గురించి, ఇవంతా కూడా ఇజ్రాయెల్ రాజులు ఉన్నప్పుడు వచ్చింది. అన్ని నేను స్టోరీ మొత్తం మీకు బైబిల్ మొత్తం అర్థమయ్యేలా క్లియర్గా చెప్తాను, గుర్తుపెట్టుకోండి, మిస్ అవ్వద్దు ఎవరు కూడా. నిర్గమకాండం గురించి ఇప్పుడు చెప్తా. ఆది కాండము నుండి నిర్గమకాండం మధ్యలో టైం ఎంత గ్యాప్ ఉంది చెప్పండి? మూడు వందల యాభై సంవత్సరాలు. ఆది కాండములోనే ఎన్ని వేల సంవత్సరాలు ఉన్నాయి దాదాపుగా? ఆది కాండం అబ్రహాము తర్వాత దావీదు వరకు వెయ్యి సంవత్సరాలు కదా, అంటే రెండున్నర దాదాపు, అఫ్కోర్స్ మూడున్నర, రెండున్నర నుండి మూడు వేల దాకా ఉండొచ్చు దావీదు వరకు, సమూయేలు గ్రంథం వచ్చేంత వరకు. నూతన సంవత్సరం, సారీ నూతన నిబంధన న్యూ టెస్టిమెంట్ అయితే ఎన్నో సంవత్సరాలు అంటే వంద వంద సంవత్సరాలు మొత్తం బైబిల్ మొత్తం. ఇప్పుడు పిరమిడ్స్ కట్టి ఎంతకాలం అయింది? క్రీస్తు పూర్వం ఆది క్రీస్తు ముగింపు వేసుకుని ఇప్పుడు చూసుకుంటే క్రీస్తుకు ముందు, ఇప్పుడు క్రీస్తు పుట్టిన దగ్గర నుండి ఒకటి రెండు మూడు వంద రెండు వందలు కూడా చదువుతారు. క్రీస్తు పుట్టిన దగ్గర నుండి వెనక్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని చెప్తారు. అర్థమవుతుంది మీకు? ఒకటి రెండు మూడు నాలుగు వంద ఒకటి అని చెప్పరు, చదవరు. ఇది జీరో, వినండి చాలు, ఇది జీరో. ఈ జీరో నుండి New Testament one two hundred two hundred three hundred five hundred, ఇక్కడ కూడా zero hundred two hundred three hundred ఇట్లా అయిపోతుంది. క్రీస్తు పూర్వము దాదాపు ఎన్ని వేల సంవత్సరాలు అవుతుంది తెలుసా మీకు? మూడున్నర వేల సంవత్సరాల క్రితము దాదాపు నిర్గమకాండములో నిర్గమకాండములో మూడు వేల సంవత్సరాలు అనుకున్నాం. నిర్గమకాండంలో పిరమిడ్స్ కట్టారు. ఆ పిరమిడ్స్ ఇప్పటికీ ప్రపంచంలో స్థిరంగా నిలబడి ఎవరు కట్టారు వాటిని? ఇజ్రాయేలీలు నైలు నది నుండి తీసుకొచ్చి ఒక్కొక్కటి ముప్పై టన్నుల నుండి అరవై టన్నుల నుండి రాళ్ళు తీసుకొచ్చి పిరమిడ్స్ కట్టారు. క్రేన్లు లేవు ఆ రోజుల్లో. అంత హైట్ రాళ్ళు ఎలా పంపించారో తెలియదు టెక్నాలజీ. ఎన్ని భూకంపాలు వచ్చినా ఎన్ని సైక్లోన్ వచ్చినా రాయి ఒక్కడు కూడా కింద పడదు. వాటి మధ్యలో సున్నం ఇసుక సిమెంట్ కూడా లేదు. అర్థమవుతుందా? అంత టెక్నాలజీతో మోషే కట్టించారు పిరమిడ్స్. యాక్చువల్గా వాళ్ళ సమాధులు. బాండ్స్ అంటే అక్కడ ధాన్యపు కొట్లు కూడా చాలా కట్టించారు. చాలా ఉన్నాయి, మండపాలు ఉన్నాయి, దేవాలయాలు ఉన్నాయి. ఐగుప్తు ఐగుప్తు ప్రపంచంలోనే అమెరికా వంటి గొప్ప దేశం అయితే ఎందుకు పతనం అయిపోయిందంటే చూడండి, ఇండియా కన్నా అధ్వానంగా ఉంటుంది. దాని బ్రిడ్జిల కింద తుక్కు పందులన్నీ తిరుగుతుంది మన దగ్గర, అట్లా అంత అధ్వానంగా ఉంటాయి. ఇది ప్రపంచంలో ఒక వింత కలిగినటువంటి ఐగుప్తు దేశం. వెళుతూ ఉంటే ఇంత రోతగా ఉందండి, కాలువ మురికి పందులు భయంకరంగా ఉంటుంది అక్కడ. ప్రపంచం నుండి యాత్రికులు అనేక మంది వస్తారు, కానీ ప్రపంచ దేశాల్లో ఒక వింత దేశమైనటువంటి ఐగుప్తులు ఇప్పటికీ నీట్నెస్ క్లీన్. ఎందుకంటే ఐగుప్తు దేశంలో ఫరోతో ఏమైపోయింది తెలుసా, దాని వైభవం అంతా కూడా అందరినీ దేవుడు సముద్రంలో ముంచేశాడు. ఇక ఆ తర్వాత ఫరో రావడం కానీ ఐగుప్తు దేశం చరిత్రలో ఒక పక్కన ఒక భాగంగా మిగిలిపోయింది, కానీ గొప్ప దేశంగా మాత్రము మార్చబడింది. ఇందులో మనం ఎవరి గురించి తెలుసుకుంటాం అంటే మోషే గురించి తెలుసుకుంటాం. మోషే భార్య, మోషే భార్య పేరేంటి? సిప్పోరా. మోషే మామ పేరేంటి? ఈత్రో. ఆయన ఒక ఒక ముస్లిం. మోషే వివాహం చేసుకున్నటువంటి మోషే వివాహం చేసుకున్నటువంటి స్త్రీ ఎవరు తెలుసా? ఒక అరబ్ దేశం. అరబ్ అరబ్లు అంటే వాళ్ళు ముస్లిమ్స్. మోషే వివాహం చేసుకున్న స్త్రీ యూదులు కాదు, ఐగుప్తులు కాదు, హెబ్రీలు కాదు, ఒక ముస్లిం స్త్రీని వివాహం చేసుకున్నాడు. ఈత్రో కుమార్తెను అంటే ఈత్రో మందను మేపుతూ ఆ దగ్గరైనప్పుడు ఈత్రో కుమార్తెను సిప్పోరాను వివాహం చేయడం, మంచి ఆ మంచి స్త్రీ అనమాట. ఆవిడ వివాహం చేసుకుంటూ ఆయన వివాహం చేసుకున్నందుకు సొంత అన్నదమ్ములైనటువంటి ఎవరు తెలుసా వాళ్ళు? మోషే అన్నదమ్ములు ఎవరు? అహరోను, మిర్యాము. మోషే కన్నా పెద్దవాళ్ళు. వాళ్ళు మోషే మీద గొనుగుతారు. గొనిగితే నా కుమారుడు వివాహం చేసుకుంటే నీకేమైంది, నేను ఏర్పాటు చేసుకున్నాను అంటున్నాను చెప్పేసి ఒక్కసారి వారి మీద కుష్టు తెల్లటి కుష్టు పట్టి వచ్చేస్తుంది. మోషేకి వ్యతిరేకంగా మాట్లాడారు. అన్న లేదు, తమ్ముడు లేదు, దేవుని సేవకులకు వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా దేవుడు అలాగే చూస్తాడు. ఇదంతా నేను నెక్స్ట్ చెప్పబోతాను, మోషే స్టోరీ అంతా చెప్తాను. ఇందులో ఫరో గురించి, తర్వాత మోషే గురించి, మోషే మామ, ఈ మంత్రసానులు, నిర్గమకాండంలో ప్రముఖమైన వ్యక్తులు ఈ మంత్రసానులు, తర్వాత ఇక ఇజ్రాయేలీలు బానిసల నుండి విముక్తి పొందడం, ఆ సీనాయి పర్వతం దాటడం, సముద్రాన్ని దాటడం, పది ఆజ్ఞలు తీసుకోవడం, పది తెగుళ్ళు అన్నీ వస్తాయి ఈ నిర్గమకాండం. జాగ్రత్తగా ఉండండి, నిర్గమకాండం చాలా ప్రాముఖ్యమైనది. దేవుని యొక్క ఆజ్ఞలు ఇక్కడే స్టార్ట్ అవుతుంది. అంతకుముందు పండు తినొద్దన్నాడు దేవుడు, అంతే. వినండి, కూర్చోవాలి పిల్లలు, పిల్లలు కూర్చో త్వరగా. పండు తినొద్దని దేవుడు చెప్పాడు అంతే, ఒక ఆజ్ఞ అప్పుడు. కానీ నిర్గమకాండంలో దేవుడు ఆజ్ఞలు, మొట్టమొదటిగా దేవుడు మనిషికి ఆంక్షలు పెట్టినటువంటి ఆ కాండం నిర్గమకాండం. ఇంకో విషయం కూడా చెప్తా. ఈ ఆది కాండము, నిర్గమకాండము, లేవి కాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశ కాండము అన్ని ఎవరు రాశారు చెప్పండి? మోషే. మోషే రాశాడు ఇవన్నీ. ఎప్పుడు రాశాడు తెలుసా మీకు? ఎప్పుడు రాశాడు తెలుసా? ముసలి వాడైపోయి చనిపోయే ముందు అరణ్యంలో ప్రయాణం చేసి వస్తారు, కానానికి వస్తారు తెలుసారా? చివరి నలభై సంవత్సరాల్లో అరణ్య మార్గంలోకి వచ్చిన సమయంలో చనిపోయే ముందు ఈ ఐదు గ్రంథాలు పంచకాండాలు అంటారు. దీనిని ధర్మశాస్త్ర గ్రంథం, వినండి జాగ్రత్తగా, దీనిని ధర్మశాస్త్ర గ్రంథం అంటారు. ధర్మశాస్త్రము లా, లా అంటే ధర్మశాస్త్రంలో ఆజ్ఞలు, ఆంక్షలు, ఇవన్నీ కూడా దేవుడు ఇచ్చిన రూల్స్. ఈ ఐదు కాండాలను పంచకాండాలు అంటారు, లేదా ధర్మశాస్త్రం, లేదా తోర అంటారు. ఇప్పుడు హెబ్రీలు తోర అంటారు. తోర అంటే పంచకాండాలు, ఐదు కాండాలు. ఈ ఐదు కాండాలు తోర అంటారు. ఈ ఐదు కాండాలు ఇజ్రాయెల్ ఫాలో అవుతారు ఇప్పుడు చాలా మంది. కొత్త నిబంధన ఉండదు వాళ్ళు చాలా మందికి తెలుసా మీకు?
రాసింది మోషే. చాలా విషయాలు మనం జ్ఞాపకం చేసుకోబోతున్నాం. నెక్స్ట్ వీక్ ఎవరు మానవద్దు, నెక్స్ట్ వీక్ ప్రయత్నం చేయండి. మోషే గురించి గొప్ప విషయాలు, ఒక్కొక్క వ్యక్తి గురించి మనం మాట్లాడుకుంటున్నాం కదా బైబిల్ గ్రంథంలో ప్రాముఖ్యమైన వ్యక్తుల గురించి. మోషే, యిత్రో, సిప్పోరా, ఫరో, ఇజ్రాయేలీలు, పది ఆజ్ఞలు, పది తెగుళ్ళు, ఇవన్నీ మిక్సింగ్ చేసి నేను చెప్పేస్తాను. ఓకే, మీ అందరికి వాక్యం అర్థమైందా? ఒక్కసారి ఫైనల్గా నేను అడుగుతాను చెప్పండి. ఆది కాండం నుండి నిర్గమ కాండముకు దాదాపు ఎన్ని వేల సంవత్సరాలు అయినాయి? ఎన్ని వేలు అయినాయి? గ్యాప్గా నేను అడిగేది ఆది కాండం నుండి నిర్గమ కాండం కాదు. ఆది కాండం నుండి నిర్గమ కాండం వరకు దాదాపు ఎన్ని వేలు? మళ్ళా మీరు ఆది కాండంలో ఆదాము నుండి నోవాహు వరకే వెయ్యి అయిపోయినాయి. నోవాహు నుండి అబ్రహాం వరకే రెండు వేలు అయిపోయినాయి. అబ్రహాం నుండి దావీదు వరకు మూడో వెయ్యి, దావీదు ఇంకా రాలేదు, మధ్యలో ఉన్న దాదాపు రెండు వేల ఐదు వందల సంవత్సరాలు ఆది కాండంలోనే పోయినాయి. ఇంకా పదిహేను వందల సంవత్సరాలే కొత్త నిబంధన దాకా. ఆది కాండం ఒకటే దాదాపు మేజర్ పార్ట్ తీసుకుంది. ఆది కాండము నుండి నిర్గమ కాండముకు మధ్య గ్యాప్ ఎంత ఇప్పుడు చెప్పండి? Three fifty years. ఎంత? మూడు వందల యాభై సంవత్సరాలు. యోసేపు చనిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు మోషే పుట్టాడు? మూడు వందలే. గుర్తుపెట్టుకోండి, లేక రాసుకోండి, మీరు ఒక నోటు తెచ్చుకోవాలి తప్పదు. ఇంకా నెక్స్ట్ వీక్ నుండి ఒక నోటు పెన్ తెచ్చుకోండి, మీరు ఎన్ని గుర్తుండదు, మీరు చెప్పేయాలంటే రాసుకుంటే మీకు అర్థమవుతుంది. యోసేపు చనిపోయిన తర్వాత ఎన్ని సంవత్సరాలకు మోషే పుట్టాడు? Three hundred. మోషే పుట్టక ముందు ఎన్ని సంవత్సరాల ముందు యోసేపు చనిపోయాడు? అది మూడు వందలే, ఇది మూడు వందలే. ఎక్కడికి అక్కడికి ఎంత దూరం, అక్కడ నుండి ఇక్కడ కూడా అంతే దూరం. అమ్మో మంచి టాలెంటెడ్. ఓకే, కొత్త నిబంధన మొత్తం ఎన్ని సంవత్సరాలు? కొత్త నిబంధన అంతా ఎన్ని సంవత్సరాలు? బైబిల్ మొత్తం చరిత్ర అంతా ఎన్ని సంవత్సరాలు? నాలుగు వేల ఒక వంద. ఆది కాండం మనిషి మనిషి లెక్క లెక్క పెట్టింది ఏమని ఆదాము నుండి ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు? ఆదాము మొదలుకొని ఇప్పటివరకు ఎన్ని సంవత్సరాలు లెక్క కట్టుకోవచ్చు మీరు చెప్పండి. నాలుగు వేల ఒక వంద ప్లస్ రెండు వేల, ఈ వంద కూడా రెండు వేలు వచ్చేస్తుంది అంతే కదా. ఆరు వేల ఇరవై మూడు మన లెక్క అదే కదా. కానీ యూదుల లెక్క యూదుల లెక్క ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు సంవత్సరాలు. నేను మన యూదులు కలిసి వాళ్ళు చెప్పిన లెక్క ఆరు వేలు అయిపోగానే అంత వచ్చేస్తుంది వాళ్ళ లెక్క ప్రకారం. ఆరు వేల రూపాయలు ఎంత వచ్చేది? ఏడో వెయ్యి సంవత్సరంలో విశ్రాంతిలోకి వెళ్తాం మనం. మిలీనియం ఇయర్ అంటారు, వెయ్యి సంవత్సరాల పరిపాలన. మరి మన లెక్క ఎలా ఉందో వాళ్ళ లెక్క ఎప్పుడు వస్తాడో దేవుడు మనకు తెలియదే ఎడ్జ్లో ఉన్నాం మనం. ఓకే, ఈ యొక్క అన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వీక్ ఎవరు మిస్ అవుతుంది అన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ఆ తలలో ఉంచండి, ప్రార్థన చేద్దాం. చివరి ప్రార్థన చేసుకుందాం.